Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం నాడు మార్చి 28న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్ని నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని ఇచ్చారు. మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగింది మ్యాడ్ స్క్వేర్. సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది వసూళ్ల పరంగా. తొలి 4 రోజుల కలెక్షన్స్ రిపోర్ట్స్ వచ్చేసాయి అఫీషియల్గా. ఐదో రోజు కలెక్షన్స్, ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉందో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ డే 20 కోట్ల 80 లక్షల రూపాయల మేర కలెక్షన్స్ దాటింది. ఇక రెండో రోజు వీకెండ్ కావడంతో మరింత టికెట్ సేల్ పెరిగింది. రెండో రోజు 17 కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. 2 రోజులకి 37 కోట్ల రూపాయలు, 3 రోజులకి 55 కోట్ల రూపాయలు, 4 రోజులకి 69 కోట్ల 40 లక్షల మేర కలెక్షన్స్ దాటింది. సో 4 రోజులకి 69 కోట్ల కలెక్షన్స్ దాటింది ఈ సినిమా. ఐదో రోజు మొత్తం 80 కోట్లకు చేరుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు. 11 కోట్ల రూపాయల కలెక్షన్స్ ఐదో రోజు తీసుకురావచ్చు అంటున్నారు. ఆక్యుపెన్సీ 42% కనిపిస్తోంది. మ్యాడ్లో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించారు. మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు దర్శకుడు. స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది సినిమాకి. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. దీంతో నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు బాగా సేల్ అవుతున్నాయి. సినిమా రిలీజ్కి ముందు చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ పెంచాయి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ధీమాతో ఉన్నారు. రంజాన్, ఉగాది సెలవులు, లాంగ్ వీకెండ్ ఉండడంతో కలెక్షన్స్ మరింత పెరిగాయి. ఆక్యుపెన్సీ కూడా 3 రోజులు 50 నుంచి 57% కనిపించింది. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డిడి, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ 3 ఏళ్ల తర్వాత లడ్డు, విష్ణు పెళ్లిలో కలుసుకుంటారు అందరూ. అంతా బాగుంది, పెళ్లికి సిద్ధం అనుకుంటున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకి తీసుకువెళ్తారు. గోవాకి వెళ్ళిన తర్వాత బ్యాచిలర్స్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో ఆ సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందో అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక కొన్ని సీన్లు అయితే ఊహకు అందనివిగా ఉంటే మరికొన్ని చాలా సింపుల్గా ఉన్నాయి. మొత్తానికి ఒక సూపర్ హిట్ అయితే వచ్చింది. ఈ వారం రిలీజ్ అయిన సినిమాల్లో మంచి కలెక్షన్స్తో ముందుకు సాగుతోంది. త్వరలోనే 100 కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉంది. 90% అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ దాటేసింది ఇప్పటికీ ఈ సినిమా.